Hi, I love you. Have a beautiful day. ఈరోజు నైట్ ఎయిట్ థర్టీకి మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఫ్రీ అమావాస్య మెడిటేషన్ని గైడ్ చేస్తున్నాను. ఎందుకంటే అమావాస్య ఈరోజు చాలా ఇంపార్టెంట్ అమావాస్య. At the same time new మేనిఫెస్టేషన్స్కి మనం బాగా మంచి ఎనర్జీని వాడుకోవడానికి ఉపయోగపడే అమావాస్య. సో అందుకని పితృ అమావాస్య కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఎయిట్ థర్టీకి క్లాస్ స్టార్ట్ అవుతుంది, ఎయిట్ ఫార్టీ ఫైవ్కి మెడిటేషన్ స్టార్ట్ అవుతుంది. అందరూ జాయిన్ అవ్వండి. మీరు జాయిన్ అవ్వడానికి ప్రాసెస్ ఇక్కడ పైన కనిపిస్తున్న nine triple one three double eight double eight three నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే మీకు ఛానల్ లింక్ పంపిస్తారు. ఆ ఛానల్లో మనకి నైట్ క్లాస్ కండక్ట్ చేస్తున్న జూమ్ లింక్ ఉంటుంది. సో ఆ జూమ్ లింక్ని క్లిక్ చేసి ఎయిట్ థర్టీకి లాగిన్ అవ్వడమే. చాలా సింపుల్ ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you so much all of you. Night కలుద్దాము. Have a beautiful day. ఎవరు మిస్ అవ్వద్దు. ఏ పెండింగ్ వర్క్స్ ఉన్నా కంప్లీట్ అవుతాయి. మీకు మంచి సక్సెస్ ఇచ్చే ఎనర్జీ అనేది ఉంటుంది మెడిటేషన్లో. సో నైట్ క్లాస్లో కలుద్దాము. Thank you.